హాయ్ అండి, welcome back to our channel Udaya creativity. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఇలా టచ్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. నేను ఈరోజైతే 10 ఇయర్స్ పాపకి ఒక్క శారీలోనే 2 ఫ్రాక్స్ స్టిచ్ చేశాను. స్టిచ్చింగ్ అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ మనం బాడీ కింద లెంత్ ఎంత అన్నది చెక్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ 34 ఇంచెస్ వరకు లెంత్ ఉంది. అదే 34 ఇంచెస్ని ఈ విధంగా క్లాత్ మీద పెట్టి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. క్లాత్ ఉన్న క్లాత్ మొత్తాన్ని నేను 4 ఫోల్డింగ్స్ మీద వేశాను. ఇది 4 ఫోల్డింగ్స్ మీద ఉంది క్లాత్ అయితే. క్లాత్ని ఇంకా ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. అసలు శారీని ఎలా కట్ చేశాను ఏంటి అన్నది దీనికన్నా ముందు వీడియో పోస్ట్ చేశాను నిన్నటి రోజున. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియో అయితే చెక్ చేయండి. మిడిల్లో చిన్న డాట్ పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది లైనింగ్ అండి. లైనింగ్ ఇద్దరికి కలిపి తీసుకొచ్చాను కదా, ఉన్న లైనింగ్లోంచి 2 మీటర్లు కొలుచుకొని 2 మీటర్ల వరకు నేను ఇలా లైనింగ్ అయితే 2 మీటర్ల లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. ఇద్దరికి కలిపి తీసుకున్నాను లైనింగ్, అందుకే వేరువేరుగా కట్ చేస్తున్నాను. బాడీ పార్ట్కి ఒక కలరు, కింద పార్ట్కి ఒక కలర్, 2 కలర్లు తీసుకున్నాను లైనింగ్ అయితే. 2 మీటర్స్ కట్ చేసి ఇది కూడా మిడిల్లోకి మనం డాట్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాము అంటే కుచ్చు పెట్టుకునేటప్పుడు స్టిచ్చింగ్లో మనకి ఈజీగా ఉంటుంది. అందుకోసమని నేను మిడిల్లో ఇదిగోండి ఇట్లా డాట్ పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇందాక లంగాకు కూడా ఇదే విధంగా డాట్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బాడీ పార్ట్ కటింగ్ అయితే చూద్దాము. బాడీ పార్ట్ తీసుకొని బాడీ పార్ట్ కోసం నేను గ్రీన్ కలర్ తీసుకుంటున్నానండి. గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని ఇట్లా నిలువు నుంచి 2 ఫోల్డింగ్స్ వేశాను. మన లైనింగ్ పన్నా ఉంటుంది కదా, పన్నా నిలువు నుంచి 2 ఫోల్డింగ్స్ వేసి long frock మొత్తాన్ని రివర్స్ చేసుకొని ఆ చంకలో నుంచి ఈ చంకలోకి ఎంత ఉంది అన్నది కొలత తీసుకోవాలి. కొలత ఇదిగోండి ఈ విధంగా మొత్తం frock అంతా రివర్స్ చేసుకోండి. రివర్స్ చేసుకొని ఖర్చుతో సహా కొలుచుకుంటున్నాను. ఈ విధంగా ఖర్చుతో సహా చెస్ట్ లూజ్ అయితే నాకు ఇక్కడ 19 అంగుళాలు ఉందండి. 19 అంగుళాలకి నేను లెంత్ చూసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ చూసుకొని అండ్ మళ్ళీ పొడవు చెక్ చేసుకుంటున్నాను. పొడవు వచ్చి 13 ఇంచెస్ 13.5 వరకు పెట్టుకుంటున్నాను. ఓవరాల్గా కింద కుచ్చు ఖర్చుతో సహా చూసుకుంటున్నాను. మొత్తం 13.5 వరకు ఉంది. ఇంకా నేను 14 ఇంచెస్ పెడదాంలే అనుకుంటున్నాను. ఎదిగే పిల్లలు కదా, కొంచెం లెంత్ ఉన్నా ఇబ్బంది ఉండదు. లూజ్ కూడా నేను 19 అంగుళాలు ఉంది నా frock సైజ్ అయితే. నేను ఇక్కడ 20 ఇంచెస్ పెట్టుకున్నాను. 20 ఇంచెస్ అంటే ఇక ఎదిగే పిల్లలకు కొంచెం నెక్స్ట్ టైంకి మళ్ళీ ఇంకొక కుట్టు లూజ్ పెట్టాము అంటే ఇబ్బంది ఉండదు.
వాళ్ళు కరెక్ట్గా అదే ఇచ్చినా కానీ నేను వాళ్ళ ఆది మీద ఒక కుట్టు అయితే వదులుతానండి. అవి ఎప్పుడియో కదా ఫ్రాక్స్, అందువల్ల కొంచెం పొడవులు కొంచెం లూజులు అయితే ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పకపోయినా నేను పెట్టేస్తాను. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ మీద వేసుకుంటున్నాను. 4 ఫోల్డింగ్స్ మీద వేసుకొని ఒక్కసారి మనం పొడవు చెక్ చేసుకొని 14 అంగుళాలకి మార్కింగ్ అన్నది పెట్టేసుకొని కట్ చేసేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు వచ్చేస్తాయి. ఫోల్డింగ్ అన్నది ఇప్పుడు నేను చూపించిన విధంగా వేసుకుంటే మనం నెక్స్ట్ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమని నేను ఈ విధంగా ఫోల్డింగ్ వేస్తాను. నెక్ 2 అంగుళాలు లూజ్ పెడుతున్నాను. షోల్డర్ వచ్చి 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. చంక డీప్ వచ్చి 6 అంగుళాల వరకు మార్కింగ్ చేసుకోవచ్చు, పిల్లలే కాబట్టి 6 అంగుళాలకి మార్కింగ్ అన్నది చేసుకొని చంక డ్రా అన్నది చేసుకుంటున్నాను. ఈ విధంగా డ్రా చేసుకొని మనం చంక అన్నది ఫస్ట్ కట్ చేసుకుందాము. ఈ పాప బ్యాక్ సైడు పాట్ నెక్ కావాలి అంట, హ్యాండ్స్ వచ్చి బుట్ట హ్యాండ్స్ కావాలంట, బుట్ట హ్యాండ్స్లో పైన బుట్ట కావాలి అంట, కింద బుట్ట వద్దంట. అసలు చిన్న పాపే కానీ ఎన్ని చెప్పిందో. ఫస్ట్ ఫ్రంట్ సైడ్ నెక్ అయితే డ్రా చేసుకుందాము. నేను 2 అంగుళాలకి మార్కింగ్ చేసుకొని నెక్ లూజు, నెక్ డీప్ వచ్చి 5 అంగుళాలకి మార్కింగ్ అన్నది పెట్టుకుంటున్నాను. 5 అంగుళాలకి నెక్ మార్కింగ్ అన్నది చేసుకొని కొంచెం నెక్ లోతుగా అంటే పలకలో రౌండ్ తిరిగేటట్టు కటింగ్ అయితే చేసుకోండి. రౌండ్ నెక్లో కూడా కొంచెం పలక టైప్గా రౌండ్ తిరిగేటట్టు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ఫ్రంట్ సైడ్ డిజైన్ చేయాలి అనుకుంటున్నా, మనం ఆ డిజైన్ పెట్టేసాక నెక్ అనేది మూసుకుపోకుండా ఫ్రీగా ఉంటుంది. నెక్లో కూడా కొంచెం రౌండ్ ఎక్కువ తీసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చి 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. 7లో 2కి ఒక మార్కింగ్, 5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పాట్ నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా పాట్ నెక్ అయితే డ్రా చేసేసుకోవడమే. ఎవరెవరి ఇంట్రెస్ట్ని బట్టి ఎవరెవరి ఇష్టాన్ని బట్టి బ్యాక్ సైడ్ నెక్ అన్న డ్రా చేసుకోవచ్చు. ఈ పాప మరీ మరీ చెప్పింది నాకు పాట్ నెక్ పెట్టా ఆంటీ అని. ఈ విధంగా పాట్ నెక్ అయితే కట్ చేసేసుకొని ఇప్పుడు మనం
అసలు
ఫ్రంట్ సైడు చెప్పా కదా సింపుల్గా ఓ డిజైన్ పెడదాము అనుకుంటున్నాను అని.
అయితే దానంత క్లారిటీగా రాదులే అంటే ఫోకస్ లేదు.
ఆ డిజైన్ కోసం కొంచెం నెక్ లోతు అన్నది తీసుకుంటున్నాను.
అది బాగుంది.
రౌండ్ తక్కువగా అనిపించింది.
ఫోకస్ లేదు.
నెక్ లోతు అన్నది కట్ చేసుకొని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి ఫ్రంట్ సైడ్ నెక్ అన్నది.
స్పేస్ సెంటర్లోకి కట్ అనేది పెడతాం.
ఈ పాప బాగా సన్నగా ఉంటుంది, అందుకని నేను నెక్ లూజ్ 2 పెట్టుకున్నాను. అదే పెద్దవాళ్ళకి గనక మీరు ఈ టైప్లో గనక ఫ్రంట్ సైడ్ కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళకి పెట్టే నెక్ 2.5 పెట్టారనుకోండి సపోజు, ఈ డిజైన్కి మాత్రం 3, కొంచెం ఒక అరించ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి.
వెనక.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ మొత్తాన్ని ముందు డివైడ్ చేసుకుంటున్నాను. పళ్ళు కొంచెం అక్కడక్కడ డిజైన్ వచ్చింది, అంత బాగోదు అనిపించింది. అయినా చూద్దాం, ఒక పాప కట్ చేసి పన్నా ఎంత ఉందో అని చెప్పేసి ఈ విధంగా ముందు అయితే బ్లౌజ్ పార్ట్ని పళ్ళు పార్ట్ని రెండింటిని డివైడ్ చేసుకుంటున్నాను. కానీ నాకు ఇక్కడ బ్లౌజ్ పార్టే పెద్ద పన్నాతో వచ్చింది కాబట్టి ఇద్దరికీ సరిపోతుంది. అందుకని మిడిల్లోకి ఇట్లా ఒక ఫోల్డింగ్ అయితే వేసుకొని చూసుకున్నాను. కొద్దిగా సైడ్ జాయింట్ పడేటట్టుంది, ఖర్చుల్లోకి వెళ్ళిపోతుందిలే అని చెప్పేసి ఇక ఇట్లా డబల్ ఫోల్డింగ్ మీద ఇద్దరు పిల్లలకి పై పార్ట్స్ ఒకే రకంగా ఉంటాయి. అదే పళ్ళు పార్ట్ తీస్తే కొంచెం పళ్ళు పార్ట్లో డిజైన్ వచ్చింది, సెల్ఫ్లోనే డిజైన్ వచ్చింది, వేరువేరుగా ఉంటాయి. ఇక వద్దులే అని చెప్పేసి ఇక సైడ్ జాయింట్ చిన్న జాయింట్ ఇదిగోండి ఇక్కడ రెడ్ సైడ్ కనిపిస్తుంది కదా, కొద్దిగా చిన్నది ఒక అంగుళం ముక్క పడుతుంది, పడ్డా పర్లేదులే అని చెప్పేసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా నేను ఇవేమీ కట్ చేయనండి, స్టిచ్చింగ్ చేశాక నీట్గా కట్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్స్ కట్ చేసుకున్నాం కదా ఇందాక, అవి రెండు కూడా దీంట్లో పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకుందాము. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, వీలైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడానికి ట్రై చేస్తాను.
హ్యాండ్స్
ఇప్పుడు మనం హ్యాండ్స్ కోసం కటింగ్ అయితే చేసుకుంటున్నాను. నేను హ్యాండ్స్ లెంత్ వచ్చేతలకి మామూలుగా అయితే ఆ పాపవి 9 ఇంచెస్ ఉన్నాయి, కానీ నేను ఇక్కడ 15 ఇంచెస్కి ముందు లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా 6 ఇంచెస్ వరకు కట్ చేసుకున్నాను. ఎందుకు అన్నది నేను కటింగ్ చేసేటప్పుడు చెప్తానండి. ఇదిగోండి, ఫస్ట్ 15 ఇంచెస్కి మార్కింగ్ అన్నది పెట్టేసుకొని బార్గా పీస్ అయితే కట్ చేసుకుంటున్నాను.
వస్తుంది వచ్చి
ఈ విధంగా కట్ చేసుకొని లూజ్ చూసుకోండి. నాకు ఇక్కడైతే పాప సన్నగా ఉంది కాబట్టి లూజ్ సరిపోతుందని ఇట్లా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను.
4 ఫోల్డింగ్,
హ్యాండ్ పొడవు వచ్చి 9 ఇంచెస్ ఉంది.
8, 9, 9 అంగుళాలకి నెక్స్ట్ మనకి మార్కింగ్ చేసుకోవాలి.
కెమెరామ్యాన్ని దగ్గరగా నెంబర్లు కనిపించేటట్టు తీయమ్మా అంటే ఇదిగోండి ఈ విధంగా తీసింది వీడియో.
9 ఇంచులకి ఇలా వస్తుంది కదా,
అంకెలు కాని రాకుండా. నేను అసలు ట్రైప్యాడ్కి ఫిట్ చేస్తే ఇట్లా నెంబర్స్ కనిపించట్లేదు, టేప్ కొలత అర్థం కావటం లేదని తను తీయమ్మా అని రిక్వెస్ట్ చేస్తే వీడియో అంతా బాగానే తీసింది, కానీ అంకెలు కనిపించకుండా తీసింది.
2 3 ఇక్కడ
నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూస్తాను.
ఇంతవరకు మార్కింగ్
ఈ విధంగా హ్యాండ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఫస్ట్ నార్మల్ హ్యాండ్ మార్కింగ్ చేసుకొని నార్మల్ హ్యాండ్ మీద హ్యాండ్ లెంత్ ఇంకా 4 ఇంచెస్కి నేను మార్కింగ్ చేసుకుంటున్నాను నిలువు.
ఇక్కడ నుంచి 6
ఇప్పుడు అడ్డం వచ్చి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి.
ఇక్కడ నుంచి ఇక్కడికి 2.
నిలువొచ్చి 4 ఇంచెస్కి, అడ్డం వచ్చి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని చిన్న బాక్స్ లాగా ఇలా డ్రా చేసుకోండి.
బాక్స్ వేసుకోవాలి ఫస్ట్. ఈ బాక్స్
ఇప్పుడు ఈ బాక్స్లో నుంచి ఇందాక మనం చేసుకున్న మార్కింగ్లోకి ఈ విధంగా అయితే డాట్స్ కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా కటింగ్ చేయడం వల్ల బుట్ట అన్నది పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. బాహుబలి బుట్ట అట్లా అంటున్నారు కదా, ఆ బుట్ట కాకుండా ఈ బుట్ట చాలా బాగుంటుంది. బాహుబలి బుట్ట అంటే మిడిల్లో కూడా కుచ్చొస్తుంది, ఇది అట్లా కాదు. కిందేమో అసలు ప్లెయిన్గా వస్తుంది, పైన మాత్రమే బాగా బుట్ట లేచి నీట్గా ఉంది.
నేను కట్ చేశాను.
ఇక్కడ ఇంకో ట్విస్ట్ వచ్చి పడింది. నాకు మిగిలిన నడుము దగ్గర కట్ చేశాం కదా క్లాతు, పాప శారీలో నుంచి పాపకి 34 ఇంచెస్ పొడవు కట్ చేశాక పైన మిగిలిన పీస్ అండి ఇది. ఈ పీస్తో హ్యాండ్ పెట్టి చూస్తే అస్సలు సెట్ అవ్వలేదు. సరే కదా అని చెప్పేసి ఇందాక మనం బాడీ పార్ట్ కట్ చేసినప్పుడు గ్రీన్ కలర్ దాంట్లో బార్డర్ తీసాం కదా, ఆ బార్డర్ని కింద జాయింట్ చేద్దామని కింద పెట్టి సెట్ చేసుకొని ఈ విధంగా హ్యాండ్ అయితే కట్ చేశాను. ఇది ఎలా అటాచ్ చేస్తాను ఏంటి అన్నది నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలి అంటే ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you all.